నమస్తే, నేను మీ సతీష్. వైసీపీ అధినేత పులివెందుల ఎమ్మెల్యే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆత్మరక్షణలో పడ్డారా? అనర్హత వేటు అంశం అనేటువంటిది ఆయనకి ఒక తలనొప్పిగా మారుతా ఉందా అంటే తాజాగా చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని బట్టి చూస్తే మాత్రం అవునన్న సమాధానమే వినిపిస్తూ ఉంది. మరి ఏమిటి ఆ పరిణామాలు జగన్మోహన్ రెడ్డిని ఆత్మరక్షణలో పడేలా చేసినవి? ఎందుకు ఆయనకి ఈ అంశం మరి తగ్గని తలనొప్పిగా రోజు రోజుకి పెరిగిపోతూ ఉంది అనేటువంటిది చూస్తే, ఏదైతే జగన్మోహన్ రెడ్డి తాను అసెంబ్లీ సమావేశాలకి హాజరు కాను, కారణం ఏమిటి అంటే తనకి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వటం లేదు కాబట్టి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే తాను అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతాను అని చెప్పి ఇటీవల ఆయన ఒక ప్రకటన చేశారు. వాస్తవానికి ఆయన అధికారం కోల్పోయి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి మొదటి సమావేశాల నుంచి ఇప్పటి వరకు ఆయన రాని కారణం కూడా అదే, తనకు ప్రధాన ప్రతిపక్ష హోదా ఇస్తేనే తాను అసెంబ్లీకి వస్తాను అని చెప్పి ఒక మొండి పట్టుపట్టి మారాం చేసే స్కూల్ పిల్లల్లాగా ఆయన వ్యవహరిస్తూ వచ్చారు. అయితే ఇటీవల స్పీకర్ ayyannapatraudu గారు అలాగే డిప్యూటీ స్పీకర్ Raghurama krishnam raju గారు అసెంబ్లీకి సంబంధించినటువంటి రూల్ బుక్ ఏదైతే ఉంటుందో, శాసనసభకు సంబంధించినటువంటి ఆ వ్యవహారాలు ఏవైతే ఉంటాయో వాటిలో ఉన్నటువంటి ఒక రూల్ని, ఒక నిబంధన, ఒక క్లాజ్ని తీశారు బయటికి. అదేమిటి అంటే, ఎవరైనా కూడా ఒక శాసనసభ్యుడు ప్రజల చేత ఎన్నిక కాబడి మరి శాసనసభ్యుడైన తర్వాత తాను అరవై రోజులు వరుసగా శాసనసభ సమావేశాల కంటే సభా వ్యవహారాలు నడిచేటువంటి రోజుల్ని పని దినాలుగా పరిగణిస్తారు కాబట్టి ఆ పని దినాలకి అరవై పని దినాలు గనక అరవై రోజులు గనక అసెంబ్లీకి వరుసగా హాజరు కాకుండా ఉంటే అతని పైన అనర్హత వేటు వేయొచ్చు. ఆ వేసేటువంటి హక్కు స్పీకర్ గారికి ఉంది. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి తాను అసెంబ్లీకి రానని చెప్తున్నాడు, తాను రావట్లేదు. అలాగే తనతో పాటు ఆ పార్టీలో గెలిచినటువంటి మిగతా పది మంది సభ్యులని కూడా అసెంబ్లీకి పోనివ్వనటువంటి పరిస్థితి. మరి ఈ క్రమంలో వాళ్ళు తీసుకొచ్చినటువంటి ఈ క్లాజ్ ఏదైతే ఉందో దాంతో మరి జగన్మోహన్ రెడ్డి పైన ఖచ్చితంగా అనర్హత వేటు పడేటువంటి అవకాశం ఉంది. ఆయన సీట్ వేకెంట్గా పెట్టేటువంటి హక్కు స్పీకర్ గారికి కూడా ఉంది. కాబట్టి అరవై రోజులు ముగిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి సీట్ అంటే పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి పైన అనర్హత వేటు పడుతుంది, మళ్ళీ అక్కడ ఉప ఎన్నికలు వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది Raghurama krishnam raju గారు స్పష్టం చేసినటువంటి అంశం. మరి ఈ అంశంతో జగన్మోహన్ రెడ్డి ఎంతో మల్లగుల్లాలు పడ్డాడు. ఎందుకంటే ఎక్కడ తన పైన అనర్హత వేటు పడుతుందో, మరి మళ్ళీ ఉప ఎన్నికలు వస్తే ఈసారి పరిణామాలు ఎలా ఉంటాయో, మళ్ళీ తాను పోటీ చేస్తే గెలవగన్నా గెలవలేనా, అసలు అనర్హత వేటు పడేదాకా తెచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయా అని చెప్పి దాని నుంచి తప్పించుకోవడం ఎలా అనేటువంటి అనేక ఆలోచనలు చేశాడు. మరి ఈ క్రమంలో ఇప్పుడు ఏవైతే గనక బడ్జెట్ సమావేశాలు వచ్చాయో, ఈ బడ్జెట్ సమావేశాల్లో మొదటి రోజు ఏదైతే గనక సంప్రదాయంగా వస్తూ ఉంటుంది, బడ్జెట్ సమావేశాలకి మొదటి రోజున గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది. మరి గవర్నర్ గారి ప్రసంగం ఉన్నటువంటి రోజున అసెంబ్లీకి గనక వెళ్తే అక్కడ సంతకం చేయొచ్చు. ఏదైతే ఈ అరవై రోజులు అనేటువంటి రూల్ ఉందో ఆ రూల్ని బ్రేక్ చేసినట్టు అవుతుంది. మళ్ళీ ఇక్కడి నుంచి అరవై రోజుల వరకు కూడా తనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు అనుకుని జగన్మోహన్ రెడ్డి ఒక అతి తెలివి ప్రదర్శించి మరి మొన్న సోమవారం నాడు ఇరవై నాలుగో తారీఖున అసెంబ్లీ సమావేశాలు ఏవైతే ప్రారంభమైనాయో గవర్నర్ గారి ప్రసంగం ఉంటుంది. అక్కడైతే కనుక ఎవరూ తనని అవమానించేటువంటి పరిస్థితి ఉండదు, ఎవరు తనని గేలి చేయరు, తనను ఉద్దేశించి ఎవరూ కూడా ఆ రోజున సభలో ఆఖరికి లీడర్ ఆఫ్ the house కానీ స్పీకర్ కూడా మాట్లాడరు, కేవలం గవర్నర్ గారు మాట్లాడతారు. ఆయన ప్రసంగం అయిన తర్వాత ఏదైతే కనుక సభ వాయిదా వేస్తారు. ఈ తంతులో మరి జగన్మోహన్ రెడ్డిని ఎవరూ కూడా కదిలించేటువంటి పరిస్థితి ఉండదు అని చెప్పి ఆయన ఆ రోజు అసెంబ్లీకి వెళ్తే ఈ రూల్ని కూడా బ్రేక్ చేసినట్టు అవుతుందని అసెంబ్లీకి హాజరయ్యారు. తనతో పాటు పది మంది ఎమ్మెల్యేలని కూడా తీసుకొచ్చారు. ఉభయ సభలు కలిపి ఒకే చోట నిర్వహిస్తారు కాబట్టి ఎమ్మెల్సీలు అందరినీ కలిపి ఆయన సభకి వచ్చారు. వచ్చిన తర్వాత గవర్నర్ గారి ప్రసంగం జరుగుతున్నటువంటి సమయంలో ఆ ప్రసంగం ప్రారంభం అవ్వడానికి రెండు నిమిషాలు ముందు మాత్రమే వచ్చారు. ప్రారంభమైన తొమ్మిది నిమిషాలు ఉన్నారు. ఆ తొమ్మిది నిమిషాలు కూడా తమ సభ్యులతోటి గవర్నర్ గారి దగ్గర ఏదైతే ఆ పోడియం ఉంటుందో గవర్నర్ గారు ప్రసంగించేటువంటి పోడియం, అక్కడ హంగామా సృష్టించారు, రచ్చ చేశారు. పూర్తిగా గవర్నర్ గారికే గౌరవం ఇవ్వకుండా అమర్యాదగా ప్రవర్తించి వాళ్ళు ప్లెకార్డ్స్ పట్టుకుని ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించాలి అంటే తమకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అంటూ ప్లెకార్డులు, పేపర్లు చింపి గవర్నర్ గారి పోడియం మీదకు విసిరేటాలు, ఇలాంటి అవమానకరమైనటువంటి బాధ్యతారహితమైనటువంటి పనులన్నీ చేసుకుంటూ వచ్చి తొమ్మిది నిమిషాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరినీ తీసుకుని మళ్ళీ వెళ్ళిపోయాడు. అంటే సభలో కేవలం పదకొండు అంటే పదకొండు నిమిషాలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి పరిస్థితి. అయితే ఆ తర్వాత కూడా మీడియా ముందరికి వచ్చి జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ముఖ్యంగా బొత్స సత్యనారాయణ దగ్గర నుంచి రోజా గారి వరకు అనేక మంది ఒక అంశాన్ని ప్రస్తావిస్తూ వచ్చారు. దానిపైన పెద్ద ఎత్తున చర్చలు జరుగుతూ ఉన్నాయి, దానిపైన కొన్ని వాదనలు వినిపిస్తూ ఉన్నాయి. అదే సమయంలో ఏదైతే గనక జగన్మోహన్ రెడ్డి మరి ఈ మొన్న వచ్చి ఈ రూల్ని బ్రేక్ చేశాము అని చెప్పేసని ఆయన సంతోషపడేటువంటి లోపే ఆ సంతోషం కాస్త ఏదైతే పూర్తిగా ఆయన ఆశల మీద నీళ్లు చల్లినట్టుగా, ఆశలన్నీ కూడా అడియాసలు అవుతున్నట్లుగా కూడా పూర్తిగా తేటతెల్లం అవుతోంది అన్నటువంటి ఒక చర్చ కూడా జరుగుతోంది. ఆ చర్చ ఏమిటి అనేటువంటిది రెండు చూసే ముందు మొదట అసలు అసెంబ్లీ సమావేశాల్ని ఆ రోజున గవర్నర్ గారి ప్రసంగం జరుగుతున్నప్పుడు బాయ్కాట్ చేసి వెళ్ళిపోతున్నాం అని చెప్పి బయటకు వచ్చారు. వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఏం మాట్లాడారు అనేటువంటిది ఒక్క అంశాన్ని చూసి దానిపైన జరుగుతున్నటువంటి చర్చను కూడా క్లుప్తంగా విశ్లేషించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఈరోజు గవర్నర్ గారి మీద గౌరవం ఉంది కాబట్టి జగనన్న అసెంబ్లీకి వచ్చారు, వచ్చి వినేసి బయటకు వచ్చారు. మీరు ప్రతిపక్ష హోదా ఇస్తే వచ్చి మీరు ఏం తప్పులు చేస్తున్నారు, మీరు ఏ హామీలు ఎక్కొట్టి ప్రజల్ని మోసం చేస్తున్నారో క్లియర్ గా చెప్తారు. జగనన్న చెప్పేది తప్పంటే మీకు టైం ఎక్కువ ఇస్తారు కదా, అప్పుడు నిరూపించుకోండి. సో హుందాతనం మీకు లేదు, మీకు చంద్రబాబు నాయుడికి హుందాతనం ఉంటే ఈ రోజు గౌరవంగా ప్రతిపక్ష హోదా ఇచ్చి లోపలికి పిలిపించుకొని ఈ రాష్ట్ర ప్రజలు గురించి మాట్లాడాలి. అసెంబ్లీ ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఎందుకు మనం నడిపిస్తున్నాం? చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ సెల్ఫ్ డబ్బా కొట్టుకుంటుంటే చూసి వినటానికి కాదు కదా.
ఇది ఏమిటంటే వీళ్ళ వాదన, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు అంటే కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవంగా హుందాగా ఆయన ఆహ్వానించాలట. కనీసం ఇంతంటే ఇంత కూడా ఇంగితం లేకుండగా, విచక్షణ లేకుండగా, అవగాహన లేనట్లుగా ఐదేళ్ల పాటు ఎమ్మెల్యేగా ఉన్నారు, పదేళ్ల పాటు ఈవిడ ఎమ్మెల్యేగా ఉన్నారు, అందులో రెండున్నరేళ్లు మంత్రిగా చేశారు. ప్రతిపక్ష హోదా ఎవరివ్వాలి? ముఖ్యమంత్రి గారు ఇస్తారా? స్పీకర్ గారు ఇస్తారా? ఎవరిస్తారు? ప్రజలు ఇస్తారు. ప్రజలు మొన్న ఎన్నికల్లో స్పష్టమైనటువంటి తీర్పునిచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కనీసం ప్రతిపక్షంలో ఉండేటువంటి హక్కు కూడా లేదు, ప్రధాన ప్రతిపక్షంగా ఉండేటువంటి హక్కు కూడా లేదు. ఐదేళ్ల పాలనతోటి ప్రజల చీత్కారాన్ని ఎదుర్కొన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజునొచ్చి హుందాతనం లేదట ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి హుందాతనం లేదట. అందుకని జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదట. ప్రతిపక్ష హోదా ఇచ్చి గౌరవంగా హుందాగా ఆహ్వానించాలట. పెద్ద ముత్తైదువుని గనక బొట్టు పెట్టి చీర పెట్టి సారకి రామ్మ అని చెప్పేసని ఆహ్వానించినట్టుగా జగన్మోహన్ రెడ్డిని ఆహ్వానించాలి అని చెప్పేసని రోజా గారు చెప్తా ఉన్నారు. కనీసం కనీసం ఇంతంటే ఇంతైనా సిగ్గు అనేది అనిపించాలి కదా అని చెప్పి ప్రజల్లో కూడా ఈరోజు జరుగుతున్నటువంటి చర్చ. అదే సమయంలో వరుదు కళ్యాణి గారు, ఎమ్మెల్సీ గారు, ఈవిడ కూడా ఏం మాట్లాడుతూ ఉన్నారు అనేది ఒక్కసారి చూద్దాం.
అసలు ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం నడుస్తుందా, నిరంకుశత్వ పాలన నడుస్తుందా అర్థం కావట్లేదు. ఉన్నవి నాలుగు పార్టీలు, అందులో మూడు పార్టీలు అధికార పక్షంలో ఉన్నాయి. మిగిలిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వరు? అసలు దేశ చరిత్రలో కానీ మిగతా రాష్ట్రాల్లో ఎక్కడైనా ప్రతిపక్షం లేని అసెంబ్లీ ఉంటుందా?
ఇది వీళ్ళ వాదన. ఉన్నవి నాలుగు పార్టీలు, అందులో మూడు పార్టీలు ఏదైతే అధికారంలో ఉన్నాయి, అధికార పక్షంలో ఉన్నాయి, ఒకటి విపక్షంగా ఉంది. మరి విపక్షంగా ఉన్నటువంటి పార్టీకి ఎందుకు ప్రతిపక్ష హోదా ఇవ్వరు అని చెప్పి అడుగుతున్నారు. ఏ ఆలోచనతో అడుగుతున్నారు? కనీసం బుద్ధి అయినా ఉండాలి కదా అడగటానికి అనేటువంటిది ఈ రోజున విపక్షాల నుంచి వస్తున్నటువంటి ప్రశ్న. ఎందుకంటే కనీసం అవగాహన లేనట్లుగా బాధ్యతారహితంగా మాట్లాడుతున్నారు. ఇదే జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కదా గత ఏదైతే శాసనసభలో తను అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి మాట్లాడుతూ, ఆ వీడియో కూడా ఉంది, అది కూడా ప్లే చేస్తాను. కనీసం పది శాతం సీట్లు వస్తేనే వాళ్ళకి ప్రతిపక్ష హోదా, ప్రధాన ప్రతిపక్ష హోదా వస్తుంది. ఈ రోజున మీరు ప్రతిపక్షంగా పదకొండు మంది ఎమ్మెల్యేలతోటి ప్రతిపక్షమే, ప్రధాన ప్రతిపక్షం కాదంతే, కాకపోతే ప్రతిపక్షమే, విపక్షంగా రావచ్చు. గతంలో అనేక మంది ఏదైతే గనక జైపాల్ రెడ్డి గారు కావచ్చు, వెంకయ్య నాయుడు గారు కావచ్చు, ఇలాగా అనేక మంది నేతలు ఒకరు ఇద్దరు సభ్యులతోటి అసెంబ్లీలకు వెళ్ళి తమ గళాన్ని వినిపించారు. తాము ప్రతిపక్షంలో ఉన్నాము అని చెప్పేసని ప్రజలు తమకిచ్చినటువంటి బాధ్యతని వాళ్ళు నిర్వర్తించారు. వాజ్పేయి గారు ఆయన కూడా ఏదైతే గనక సుదీర్ఘకాలం ఆయన విపక్షంలో ఉన్నప్పుడు ఏ రకంగా ఆయన ఒకళ్ళు ఇద్దరే ఉన్నా కూడా ఆయన పార్లమెంట్కి వెళ్ళారు. ఆయన చేసినటువంటి పోరాటాలు తెలుసుకోండి. పది శాతం సీట్లు ఉంటేనే ప్రతిపక్షంగా గుర్తింపబడతారు. అంటే పద్దెనిమిది స్థానాలు వచ్చుంటే గనక వీళ్ళకి ఖచ్చితంగా ప్రధాన ప్రతిపక్ష హోదా అనేటువంటిది హక్కుగా లభించేది. ఈ రోజున పదకొండు స్థానాలకి మాత్రమే పరిమితమయ్యి ఎక్కడైనా దేశ చరిత్రలో ఏ అసెంబ్లీలో అయినా కూడా విపక్షం లేకుండా ఉందా అంటే ఈ రోజున విపక్షంగా మీరు వెళ్ళట్లేదు. చేతగాని తనంలాగా ఇంట్లో కూర్చుని ఇంటికే తాడేపల్లి ప్యాలెస్కే పరిమితం అవుతున్నాడు జగన్మోహన్ రెడ్డిను మిగతా ఎమ్మెల్యేలు. మరి ఎమ్మెల్సీలు ఎందుకు వెళ్తా ఉన్నారు ఈ రోజున శాసన మండలికి? మీకు సంఖ్యాబలం ఉందనే కదా, ప్రతిపక్ష హోదా ఉందని వెళ్తున్నారు కదా. మీకు సంఖ్యాబలం ఉండబట్టే ఆ ప్రతిపక్ష హోదా ఉంది కదా. మరి ఈ రోజున అసెంబ్లీలో సంఖ్యాబలం లేదు కదా, అదెందుకు అర్థం చేసుకోరు? మాట్లాడితే ఎందుకు ఇవ్వరు ప్రతిపక్షం, ఎందుకు ఇవ్వరు ప్రతిపక్షం అంటే ప్రతిపక్షం ఇచ్చేది ప్రభుత్వం కాదు, స్పీకర్ గారు కాదు, ప్రతిపక్ష హోదాని ఇచ్చేది ప్రజలు. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు మీకు అది, పదకొండు స్థానాలు చాలు మీకు అని. దాన్ని అర్థం చేసుకోకుండా వితండ వాదన. రోజా గారు మాట్లాడింది వింటే మాత్రం అడుక్కోవడంలో అదొక కొత్త స్టైల్. మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి, హుందాగా గౌరవంగా మమ్మల్ని ఆహ్వానించండి. ఏదైతే గనక అడుక్కునే వాళ్ళు అమ్మా మాదాకోళం తల్లి అని వెళ్తారు. అలాగే ఇంకో ఏదైతే గనక ఎమ్మెల్యేలు మరి ఎన్నికలు వచ్చినటువంటి సమయంలో ఓట్లు అడుక్కోవడానికి వెళ్తారు అభ్యర్థులు, ఏదైతే ఎమ్మెల్యే అభ్యర్థులుగా ఉన్నటువంటి వాళ్ళు ఆ సమయంలో ముక్కులు చీదడాలు ఇంక ఇతర ఇతర కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. ఈ రోజున వీళ్ళు వచ్చి ప్రతిపక్ష హోదాని ఈ రకంగా అడుక్కుంటా ఉన్నారు. ఇది అడుక్కోవడంలో కొత్త స్టైల్ అడుక్కోవడం. ఇంకా చూద్దాం.
కావాలని ప్రతిపక్ష హోదా ఇవ్వకుండా వారు ఎగ్గొడుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ గవర్నర్ గారి ప్రసంగంలో వారిని స్పందించవలసిందిగా కోరాం. ఇవాళ గవర్నర్ గారు స్పందించకపోవడానికి కారణం ఏంటి? ప్రతిపక్షము అంటే ప్రజాస్వామ్యంలో భా భాగస్వామి కాదా? ప్రతిపక్షం లేకుండా ప్రజాస్వామ్యానికి విలువ ఉంటుందా? ప్రజాస్వామ్యం యొక్క విలువే అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం ఉండడం.
శభాష్, బాగా చెప్పారు. అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం కూడా ఉండటమే ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ఒక గొప్ప సంస్కృతి అది. ప్రజాస్వామ్యానికి విలువ ఉండేది అక్కడే, అధికార పక్షంతో పాటు ప్రతిపక్షం కూడా ఉండాలి అని. ఇదే సందర్భంలో ఇంకొక వీడియో చూపిస్తాను. ప్రతిపక్షం ఎవరు ఇవ్వాలి? ఇది గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రతిపక్ష హోదా పైన జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలే. ఆనాటి ప్రతిపక్ష నేత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి ఆయన ఏం మాట్లాడారు ఒక్కసారి విందాం.
చంద్రబాబు నాయుడు గారి ప్రతిపక్ష హోదా స్టేటస్ కూడా వచ్చి ఉండేది కాదు, అలా కూర్చుండే ఉండేవాడు కూడా కాదు. అవునా నీకు తెలియకపోతే తెలుసుకో వాస్తవాన్ని. నేను కూడా నీ మాదిరిగానే ప్రలోభాలు పెట్టింటే, నేను కూడా నీ మాదిరిగానే మంత్రి పదవులు ఇస్తా రెడీగా కానివ్వండి అని ఉంటే, నేను కానీ డోర్ తెరిస్తే నోట్లో నుంచి మాట చెప్పడం లేదు, ఎంతమంది ఖర్చులో ఉండాలని చెప్పి సంతోషపడండి, సంతోషపడండి.
ఇది జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏమిటంటే, అప్పుడు ఏదైతే కనుక తెలుగుదేశం పార్టీకి ఇరవై మూడు మంది శాసనసభ్యులుంటే అందులో ఒక నలుగురిని లాగేశారు, ఇంకా ఒకళ్ళిద్దరిని లాగేద్దామని చెప్పి విశ్వ ప్రయత్నాలు చేశారు, కానీ కుదరలేదు. పంతొమ్మిది మందితో ఉంటే తెలుగుదేశం పార్టీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది, నేను గనక గేట్లు ఓపెన్ చేస్తే ఇంకో ఇద్దరు ముగ్గురు లాగేస్తే ఆ ప్రతిపక్ష హోదా కూడా ఉండదు. అంటే పద్దెనిమిది సీట్ల కంటే ఒక్క సీట్ తక్కువ ఉన్నా కూడా ప్రతిపక్ష హోదా తెలుగుదేశానికి ఉండదు అని చెప్పి చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు, తెలుసుకోండి మీరు ఏం చెప్తోంది రూల్ బుక్, రాజ్యాంగం ఏం చెప్తోంది, అసెంబ్లీ చట్టాలు ఏం చెప్తా ఉన్నాయి తెలుసుకోండి అని చెప్పి ఆనాడు మాట్లాడారు. మరి ఈ రోజున ప్రతిపక్ష హోదా ఎలా అడుక్కుంటారు? ఈ రోజున ఇంకా పెద్ద పెద్ద మాటలు చెప్తా ఉన్నారు. ఏమిటి అంటే అధికార పక్షం విపక్షం రెండే ఉన్నప్పుడు విపక్షానికి ప్రధాన ప్రతిపక్ష హోదా ఇవ్వాలి కదా, ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి అంటా ఉన్నారు. కానీ అసలు ప్రతిపక్షమే లేకుండా చేద్దామనుకున్నారు కదా, ఎన్నికలకు ముందు చెప్పారు కదా why not one seventy five అన్నారు. Why not one seventy five అంటే అర్థం ఏమిటి? అసలు ప్రతిపక్షమే ఉండకుండా ఉండాలని కదా. జగన్మోహన్ రెడ్డి కూడా ఇవే మాటలు మాట్లాడాడు కదా why not one seventy five అని. అది కూడా చూద్దాం ఒక్కసారి.
నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు why not అని. It is possible. ఇంతకు ముందు నేను చెప్పినాను, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ చెప్తా ఉన్నా, it is possible అని. It is possible కాబట్టే గ్రాస్ రూట్ లో మనకు పాజిటివ్ సిగ్నల్స్ ఇంత బాగా ఉన్నాయి కాబట్టే మిగిలిన వాళ్ళు, ప్రతిపక్షం వాళ్ళు, మనకు వ్యతిరేకులు ఒంటరిగా రావడానికి భయపడి పొత్తులకు దానికి దీనికి ఎత్తుక్కునే కార్యక్రమం జరుగుతా ఉన్నారు.
అంటే why not one seventy five అంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు స్థానాలు కూడా వాళ్ళకే రావాలి అని, అంటే మనమే మొత్తం గెలుస్తాం, అంటే ప్రతిపక్షం అనేది ఉండదు. మరి ప్రతిపక్షమే ఉండకూడదు, నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు మనమే గెలుస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఎలా చెప్పాడు? మరి ఆ చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి కానీ ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కానీ ఈరోజు కేవలం పదకొండు స్థానాలతోటి కనీసం సంఖ్యాబలం కూడా లేకుండా, అర్హత లేకపోయినా ప్రతిపక్షం మాకు ఇవ్వండి, ప్రధాన ప్రతిపక్షం మాకు ఇవ్వండి అని ఎలా అడగగలుగుతున్నారు? ఇది ఈ రోజున వస్తున్నటువంటి ప్రశ్నలు. వీటికి సమాధానం చెప్పాలి. ప్రతిపక్షం అనేదే లేకుండా చేద్దామని చెప్పి భావించారు కదా మీరు. ఈ రోజున మరి ప్రతిపక్షం అధికార పక్షం ఈ రెండూ కూడా ప్రజాస్వామ్యానికి విలువైనవి, ఈ రెండు ప్రజాస్వామ్యాన్ని బ్రతికించేవి అని చెప్పి ఇంత గొప్ప గొప్ప సూక్తులన్నీ ఎలా మాట్లాడతారు అని చెప్పి ఈ రోజున ప్రజాస్వామ్యవాదులు అంతా కూడా ప్రశ్నిస్తూ ఉన్నారు. ప్రజలు కూడా ఇవే చర్చించుకుంటా ఉన్నారు. ఇదే సమయంలో మరి ఇదే ప్రధాన ప్రతిపక్ష హోదా అనేటువంటి అంశం జగన్మోహన్ రెడ్డికి ఎందుకు కావాల్సి వచ్చింది అంటే ప్రజల కోసం కాదు, కేవలం తనకి పదవి కావాలి. ఆ విధంగా అయితే క్యాబినెట్ హోదా లభిస్తుంది. క్యాబినెట్ హోదా లభిస్తే ఒక మంత్రికి ఏదైతే ఉంటుందో ఆ హక్కుగా ఆయనకు కూడా ఆ పదవికి సంబంధించినటువంటి అన్ని సదుపాయాలు లభిస్తాయి. అంతేకాని ప్రతిపక్ష హోదా అనేటువంటిది తనకి పదవి కోసం తప్పితే ప్రజల కోసం కాదు. అది స్పష్టమైపోతా ఉంది. లేదు అంటే కనుక ప్రతిపక్షంగా అయినా కూడా జగన్మోహన్ రెడ్డి వెళ్ళొచ్చు కదా, ఎందుకు వెళ్ళడం లేదు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవుతా ఉన్నాయి. మరి ఇదే సమయంలో జగన్మోహన్ రెడ్డికి అనర్హత వేటు అనేటువంటి అంశం ఎందుకు తలనొప్పిగా మారుతా ఉంది అంటే, జగన్మోహన్ రెడ్డి ఏదో అత్యుత్సాహంతో అతి తెలివితోటి తాను ఆ అరవై రోజుల రూల్ అనేటువంటిది బ్రేక్ చేశాను అని అనుకున్నాడు. గవర్నర్ గారి ప్రసంగం రోజు ఓ పది నిమిషాలు వెళ్ళి వచ్చేసాం కదా, ఏం పర్వాలేదు, మళ్ళీ అరవై రోజుల వరకు ఏ ఇబ్బంది రాదు అనుకున్నాడు. కానీ ప్రస్తుతం శాసనసభ వ్యవహారాలు చూసేటువంటి అధికారులు దీన్ని స్పష్టం చేస్తూ ఉన్నారు. గవర్నర్ గారి ప్రసంగం అనేటువంటి రోజున సభ్యులు హాజరైన దాన్ని పని దినం కింద పరిగణించరు. కేవలం శాసనసభ ఎప్పుడైతే జరుగుతుందో ఆ రోజులు మాత్రమే పని దినంగా పరిగణిస్తారు తప్పితే గవర్నర్ గారి ప్రసంగం అనేటువంటిది కస్టమరీ. కస్టమరీ అంటే కేవలం ఒక ఆచారం, ఒక సంప్రదాయం లాంటిది. ఆ సంప్రదాయం రోజున రావాలి, ఆ వచ్చినటువంటి దినాన్ని మాత్రం పని దినంగా పరిగణించరు. అంటే జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా ఇప్పటికీ ఈ అరవై రోజుల పని దినాలు అనేటువంటి గండంలోనే ఉన్నాడు. ఇప్పుడు ఆ గండాన్ని తప్పించుకోవాలి అంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి మళ్ళీ రాక తప్పదు. మరి ఈ క్రమంలో జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు కూడా న్యాయ నిపుణులతోటి చర్చించిన తర్వాత మరి మార్చి మూడో తారీఖున, ఎందుకంటే ఏదైతే రేపు సెలవు ఉంది, ఇరవై ఎనిమిదో తారీఖున అసెంబ్లీలో బడ్జెట్ ప్రవేశపెట్టబోతా ఉన్నారు. ఆ తర్వాత ఒకటి రెండు తారీఖులు శని ఆదివారాలు వచ్చినాయి కాబట్టి మూడో తారీఖున జరిగేటువంటి సమావేశాలకి మరి జగన్మోహన్ రెడ్డి ఆ రోజు మళ్ళీ రావాలి అసెంబ్లీకి, లేకపోతే మాత్రం తనపైన అనర్హత వేటు పడేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మరి ఆ రోజున మూడో తారీఖున, మార్చి మూడో తారీఖున జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చేటువంటి అంశం పైన అయితే గనక సుదీర్ఘంగా చర్చలు జరుపుతున్నారు. అదే సమయంలో మరి అసెంబ్లీకి హాజరు కాకుండా ఉండేందుకు ఏమైనా అవకాశాలు ఉన్నాయా అనేటువంటి అంశం పైన కూడా న్యాయ నిపుణులతో అయితే గనక ఆయన చర్చలు జరుపుతున్నట్లుగా కూడా తెలుస్తూ ఉంది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకపోతే మరి మార్చి ఇరవై మూడో తారీఖు వరకు కూడా ఈ సమావేశాలు ఉన్నాయి కాబట్టి చివరి రోజుల్లో మా ఏదైతే అసెంబ్లీకి సంబంధించినటువంటి చివరి రోజులు ఉంటాయో ఆ చివరి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి పైన అనర్హత వేటు పడేటువంటి ప్రమాదం ఉంది. అదే అంశం ఈ రోజున జగన్మోహన్ రెడ్డికి కూడా ఆత్మరక్షణలో పడే విధంగా ఈ అంశం అనేటువంటి తనకి తలనొప్పిగా మారింది అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.